Hi friends, welcome back to my channel. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. పనంతా చేసుకొని కూర్చున్నాను. కూర్చున్నానంటే కూర్చోలేదు, పని చేస్తున్నాను. ఏం పని చేస్తున్నానో చూద్దాం పదండి. చూసారా, న్యూస్ పేపర్లు తయారు చేస్తున్నానండి. ఇలా డబ్బా పెట్టుకొని ఎత్తుకోసం అని చెప్పి వంగి చేసే అంత ఓపిక లేదని చెప్పి డబ్బా మీద పెట్టుకొని చేస్తున్నాను. స్టూల్ ఉంటే స్టూల్ మీద చేయొచ్చు, కానీ స్టూల్ లేదు, అందుకని చెప్పి ఇలా చేస్తున్నాను అనమాట. ఇవన్నీ ఆరటానికి అట్లా వేసేసాను. ఇక టైం అయితే పదకొండు. ఒక పక్క టీవీ పెట్టుకున్నాను, ఒక పక్కనైతే ఇవి చేస్తున్నాను అన్నమాట. ఇదేంటి అని అడగొచ్చు, ఇది మైదా అండి. మైదా పిండి ఇట్లా చేసి ఇట్లా కవర్స్ చేస్తారు. ఏంటంటే మనం మెడిసిన్స్కి కవర్స్ చేస్తాం కదా, అవన్నమాట. ఫుల్ వీడియో పెడతాలేండి, మీకు అర్థమవుద్ది అసలు ఏంటా ఏం అనేది. ఇప్పుడైతే మనం కవర్స్ చేసేద్దాం. షన్ను స్కూల్ నుంచి వచ్చాడండి. వచ్చిన వెంటనే పిల్లలు వచ్చేసారన్నమాట షన్నుని తీసుకెళ్ళటానికి ట్యూషన్కి. కానీ రానని గదిలో దాక్కున్నాడు చూడండి. షన్ను వెయిట్ దహింగా. weight machine order పెట్టానండి మీ ఫ్లిప్కార్ట్లో, అయితే వచ్చిందన్నమాట. వచ్చి కూడా టూ డేస్ అవుతుంది. ఇప్పుడే దీంట్లో నుంచి తీసాను అన్నమాట. చక్కగా ప్యాకింగ్ చేసి ఇచ్చారు. అయితే నేను గాజు తీసుకున్నాను, చూద్దాం అసలు ఎలా ఉందో ఏంటో.
అంటే నేను కూడా తీనా నేను కూడా తీనా
అమ్మ కొంచెం ఇంతవరకు చాలు. నేనైతే రోజు రోజుకి పెరిగిపోతున్నాను, తగ్గట్లేదు.
అంటే ఒకసారి
సరే మా పాపని ఎక్కిద్దాం. చలో అప్ చలో చలో అందేసరికమ్మా భయపడుతుంది ఏంటో అని.
ఎట్టమ్మా.
తినైతే పది కేజీలు నాలుగు వందల గ్రాములు ఉందండి. నాకైతే చాలా రోజుల నుంచి weight machine తీసుకోవాలి తీసుకోవాలని ఆశ, కానీ ఇప్పుడు కుదిరిందనమాట. నా పాదాలు అయితే పడలేదు. మా మా పాప పాదాలు చూడండి ఎలా పడ్డాయో. ఎలా అనిపించింది weight machine అయితే? ఫ్లిప్కార్ట్లో చాలా బాగుందండి. కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంది. ఎవరన్నా కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి, తీసుకోవటానికి బాగుంది. నాకైతే నేనైతే తెప్పించుకున్నాను అనమాట, నచ్చింది. ఈ weight machine మీతో చూపించాలి, షేర్ చేసుకోవాలని చెప్పి దాచానమాట. ఫస్ట్ టైం నేను ఇప్పుడే ఎక్కాను, కాదు చూశాను అనమాట.
ఎలా అనిపించింది? బాగుందా? ఇది కంపెనీ పేరైతే నాకు తెలియదండి, ఏదో చెప్ చూపించారు మరి, ఇదైతే కాదనుకుంటున్నా. బట్ గాజుది బాగుంది. వెయిట్ కూడా ఉండిద్ది ఒక ఫైవ్ కేజీస్ వరకు. ఇప్పుడు సో ఇదండి వీడియో. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends. ఇందా నుంచి ఎక్కమంటే ఎక్కలేదండి, ఇప్పుడు ఎక్కుతాను అంటున్నాడు. స్ట్రెంత్ చేస్తున్నాడు చూడండి షన్ను. బేగి చడు. పద్నాలుగు కేజీలు ఉన్నాడు, మూడు వందల గ్రాము. మ్యాక్సిమం సంవత్సరం నుంచి ఇదే వెయిట్ మెయింటైన్ చేస్తున్నాడు. ఆ నవ్వు చూడండి. అయితే చూద్దాం ఎలా ఉందా ఏంటా అనేది. ఇది ఓపెన్ అయితే
సొను.
ఇది ఓపెన్ చేయడానికి కూడా నా చేత కాలేదు. ఎత్తుకోండి. దీంట్లో బ్యాటరీ ఇచ్చారండి, గాజుది అన్నమాట. దీని కాస్ట్ వచ్చి ఐదు వందలు పడిందండి నాకు. బటను మ్యాక్సిమం వెయిట్ వచ్చి నూట ఎనభై కేజీల వరకు అండి, ఫిఫ్టీ గ్రామ్స్ అన్నమాట. వన్ ఎయిటీ కేజీ వరకు అయితే ఇది దీని వెయిట్ అంటే మొయ్యగలదు అన్నమాట. చూసారా ఎంత బాగుందో. షన్ను నేను ఎక్కిద్దాం. చడు చడేసుకో, వెయిట్ తక్కువ చడు. నువ్వు రా, నువ్వు ఎక్కువ అయితే చిన్న.
అనియా.